హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం కాజా దగ్గర సరికొత్త CRDA అప్రూవ్డ్ లేఅవుట్ గురించి మీకు డీటెయిల్గా చెప్తానండి. ఇది వచ్చేసి మనం కాజా నుంచి నంబూరు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది ఈ వెంచరు, CRDA లేఅవుట్ అండి. ఇది వచ్చేసి టోటల్గా టెన్ ఏకర్స్. చూడండి, చాలా డెవలప్మెంట్ అయిపోయింది. మీకు వచ్చేసి ఇది CRDA నామ్స్ ప్రకారం ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారు. తర్వాత డ్రైనేజీ డ్రైనేజీ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకపోతే చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా కంప్లీట్ అయిపోయింది విత్ కలర్. ఇకపోతే ఇక్కడ వచ్చేసి మీకు అది వాటర్ ట్యాంక్ అండి. వాటర్ ట్యాంక్ కూడా నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ పైన ఇది వేయాలి అంతే, స్లాబ్ వేయాలి. ఇకపోతే డెవలప్మెంట్ వైజ్గా ప్లాటింగ్ కూడా బాగానే చేశారు. ఇంకపోతే ఇది ఊరికి ఆనుకునే ఉంటుందండి, నంబూరు విలేజ్కి ఆనుకునే ఉంటుంది. ఇది మనకి ఇంకోటి ఏంటంటే హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అంటే మనం విజయవాడ నుంచి మద్రాస్ వెళ్ళే రోడ్డు ఉంది, ఎన్హెచ్ సిక్స్టీన్ అంటాం దాన్ని. ఎన్హెచ్ సిక్స్టీన్కి చాలా దగ్గర అనమాట. రామకృష్ణ అవెన్యూ ఉంది కదా, కనిపిస్తుంది కదా రామకృష్ణ అవెన్యూ అపార్ట్మెంట్లు, దానికి కూడా చాలా దగ్గరే ఉంటుంది. ఇంకపోతే ఇటువైపు రెయిన్ ట్రీ పార్క్ వస్తుంది. రెయిన్ ట్రీ పార్క్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ వెంచర్లో మనం ఆల్మోస్ట్ ఆల్ డెవలప్మెంట్ అయితే అన్నీ ఇచ్చేసాము. ఇంకా ఫైనల్గా మీకు బీటీ రోడ్ వేయాలి. తర్వాత పైన వచ్చేసి మీకు ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కూడా కంప మనం కంప్లీట్ చేసేస్తాం అనమాట. ఓకే, ఇకపోతే ఈ ఎలక్ట్రిసిటీ ఫుట్పాత్ అయితే ఏదో ఉందో ఫుట్పాత్ ఒక త్రీ ఫీట్ వస్తుంది. ఇది త్రీ ఫైవ్ త్రీ ఫీట్ కోసం దీన్ని వదిలాం. దీని మీద ఫుట్పాత్ మీద ఫుట్పాత్ టైల్స్ వస్తాయి. దాని మీదే మీకు ప్లాంటేషన్స్ కూడా వస్తాయండి. టోటల్గా మీకు బ్యాంక్ లోన్ కానీ అవుట్ రేట్కి కానీ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఇంకా సరికొత్త వెంచర్స్ గురించి లేటెస్ట్ విషయాలు మీకు తెలియజేస్తూ ఉంటాం. మా వెంచర్ని మా వెంచర్ని ఒకసారి విజిట్ చేయండి. అలాగనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.